Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. దసరా నవరాత్రుల్లో సెకండ్ డే కదండి. ఈరోజు గాయత్రి అవతారము. అమ్మవారిని కొలుచుకుంటే కూడా చాలా మంచిది. ఈరోజు అయితే మా ఇంట్లో మా వారే పూజ అనేది చేశారండి. నాకైతే త్రీ డేస్ వరకు నేను పూజలు అనేవి చేయలేదు. పక్షిని వచ్చింది, అందువల్ల నేను చేయడం కుదరలేదు. పక్షిని స్థానం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. కాకపోతే పూజలు అవి చేయడానికైతే నేను ఇంకా పంచమి నుంచి మొదలెడదామన్న ఉద్దేశంతో ఇంక ఈ రోజు మా వారే పూజ చేస్తానన్నారని ఆయన చేత చేయించాను. ఈరోజు రెసిపీ అయితే వంకాయ అలాగే పెసర పునుకులు ఉన్నాయండి. పెసర పునుకులు తీసుకొచ్చారు, అవి అయితే ఎక్కువ తినబుద్ధి అవ్వలేదు. ఇంకా వంకాయ వేసి పెసర పునుకులతో నేను ఇగురు అనేది పెడుతున్నాను. సింపుల్ రెసిపీ అండి. టూ డేస్ నుంచి అయితే ఇంకా వీడియోస్ అనేది ఏవి కూడా తీయలేదు. అలాగే వాయిస్ ఓవర్ కూడా ఇవ్వడానికి ఇంక ఏ వీడియో కూడా లేవు. ఎందుకంటే నేను ఇంకా ఏదో ఒక పనిలో మీకు చెప్పాను కదా, దానివల్ల నాకు ఆ ప్రాబ్లం వల్ల నేను అటు ఇటు తిరగడం సరిపోయింది. ఇంకా ఏ వీడియో కూడా షూట్ చేయడం జరగలేదండి. ఈ రోజు అయితే మా ఇంట్లో సింపుల్ రెసిపీ. ఇంకా ఇల్లులు అవి కూడా కడుక్కుని ఇవన్నీ చేసేటప్పటికి చాలా నీరసం అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకా సోమవారం అంతా కూడా ఏకదాటిగా పనే సరిపోయింది. ఇంకా మంగళవారం ఉదయం మా వారైతే పూజ అనేది చేసుకున్నారు. ఈ రోజు ఇంక ఏ రెసిపీ వండట్లేదండి, సింపుల్గా రెసిపీసే ఇంకా వండుదామనే ఉద్దేశంతో ఇంకా టిఫిన్ తీసుకొస్తే ఉల్లిపాయ వంకాయ ఇవన్నీ వేసి పెసర పునుకులు అయితే ఇగురు పెడుతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. చాలామంది పెసరట్టును కూడా ఇగురు పెట్టుకుని తింటూ ఉంటారు. అలాగే పెసర పునుకులు పులుసు పెట్టుకుంటారు, అలాగే ఇగురు పెట్టుకుంటారు. కొంతమంది మసాలా అది నూరుకుని వేసుకుంటారు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇలాగా మన ఇష్టం అండి. నేనైతే వెల్లుల్లి అవి ఏమి వాడడం లేదు, ఉల్లిపాయన వాడతాను కానీ నవరాత్రుల టైంలో వెల్లుల్లి అయితే ఇప్పుడు వాడలేదండి. వెల్లుల్లి ఇప్పుడు నాన్ వెజ్కి సంబంధించింది ఆ అనే ఇదితో మేము ఎక్కువ వాడం. ఉల్లిపాయ కూడా ఇదివరకు అయితే మా చిన్నతనంలో అయితే మా అమ్మగారు వాళ్ళు వాడేవారు కాదు. కాకపోతే పెళ్ళయ్యాక మరి మన మన ఇష్టం కాదు కదండి ప్రతిదీ కూడాను. ఇందులో అయితే కొంచెం మామిడికాయ ఉందండి, ఆ మామిడికాయ ముక్కలు కూడా వేస్తున్నాను. ఎందుకంటే పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుంది కదా. అందులో వంకాయ మామిడికాయ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం వేసిన పులుపు బాగా ఎక్కువగా ఉందండి, అందుకే రెండు ముక్కలు తీసుకుని నేను ఇంకా వంకాయలో పాటు కట్ చేసి వేసుకున్నాను. ఇది మగ్గిన తర్వాత కొంచెం టమాటా కాయ కూడా ఒక కాయ కోసానండి, అది కూడా వేస్తాను. ఫ్రెండ్స్, మీరేమి వంటకాలు చేస్తున్నారు, అలాగే అమ్మవారికి ఏమేమి ప్రసాదాలు నైవేద్యంగా పెడుతున్నారు అనేది కూడా వీలైతే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ దసరా నవరాత్రులు అన్ని రోజులు కూడా పూజలు చేసుకోవడం వల్ల మనకు చాలా మంచిదండి. ఇంట్లో ఏ విధమైన ప్రాబ్లమ్స్ ఉండవో. అలాగే మనకి తెలిసి కానీ తెలియక కానీ ఎన్నో పాపాలు మనం ప్రతిరోజు ప్రతి మన దినచర్యలో భాగంగా ఏవో పాపం మనం చేస్తూనే ఉంటాం, అది మనకు తెలియదు. అలాంటి కర్మలు కూడా చాలా వరకు అమ్మవారిని పూజించడం వల్ల కర్మ అనేది చాలా వరకు కరుగుతూ వస్తుంది. మనం మంచి పనులు చేయడం వల్ల మంచి కర్మలను అయితే మనం చేయడం వల్ల మంచి జరుగుతూ ఉంటుందండి. అందుకే దసరా నవరాత్రులు ఎవరైనా సరే హిందువులుగా పుట్టిన ప్రతి ఒక్కళ్ళు కూడా దసరా నవరాత్రులు అనేది కనీసం మన ఆనవాయితీ అనేది ఏమీ చూసుకోని అవసరం లేదు. అమ్మవారి పూజ ఎవరైనా చేయడానికి అర్హులే.
కనీసం పటం పెట్టుకునైనా, అమ్మవారి పటం పెట్టుకునైనా మనం పూజ చేసుకోవచ్చు. మన శక్తి అనుసారం ఏ విధంగా అయినా సరే అమ్మవారి ఆరాధన అనేది చేసుకోవచ్చండి. ప్రసాదాలు చేయలేకపోయినా కనీసం పటికి బెల్లం పెట్టి జలం సమర్పించి ఒక పుష్పం సమర్పించి అమ్మవారి అష్టోత్తరం మనకు వచ్చింది కనీసం మీకు లక్ష్మీ అష్టోత్తరం అయితే లక్ష్మీ అష్టోత్తరం అయినా చదువుకుని ఆ తల్లిని పూజించుకోండి, చాలా మంచిదండి. అలాగే పిల్లలకు కూడా అలవాటు చేయండి. సరస్వతీదేవి మనకి మూల నక్షత్రం రోజు సరస్వతి పూజ చేసినప్పుడు కంపల్సరీ పిల్లల చేత పూజ అయితే చేయించడానికి ప్రయత్నం చేయండి, చాలా మంచిది పిల్లలకు కూడాను. టమాటా మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసానండి. కొంచెం వాటర్ అయితే వేసి కొంచెం మగ్గ పెట్టుకుంటున్నాను. మూత పెట్టుకుంటే తొందరగా మగ్గుతుంది ఏ కర్రీ అయినా. అందుకే నేను మూత ఎక్కువ పెట్టి మగ్గిస్తూ ఉంటాను. వంట చేసేటప్పుడు నాకు ఎక్కువ టైమే పడుతుంది ఫ్రెండ్స్. కంగారు కంగారుగా వండితే ఏది టేస్ట్ అనేది సరిగ్గా ఉండదు. ఏదైనా సరే మనం వంట చేసేటప్పుడు ప్రశాంతంగా వండి మనం పెడితేనే అది హెల్త్కి చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. ఇదిగోండి రెండు పునుకులు అయితే పక్కన పెట్టాను, అవి కట్ చేశానండి. ఇవి చక్కగా వాటర్ని అబ్జర్వ్ చేసిన తర్వాత పెద్ద పెద్దగా సైజు బాగుంటుంది. ఎందుకంటే పునుగులు మనం ప్రత్యేకించి పునుగు పళంగా వండక్కర్లేదు, ఇలా ముక్కలు కట్ చేసి వేసుకున్నా సరే పెద్దగా చక్కగా సైజ్ అనేది బాగా వాటర్లో అబ్జర్వ్ చేసేసుకొని ముక్కలు పీసెస్ చాలా బాగుంటాయండి. ఇలా తినడం వల్ల కూడా పెసర పునుకుల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీలైతే ఒకసారి ఎవరైనా వండుకోలేని వాళ్ళు ఉంటే ఇలా వండుకుని వండుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు ఇష్టమైతే ఇందులో కొంచెం గరం మసాలా వేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకునే వంటకాలండి. చాలామంది నాన్ వెజ్ తినేవాళ్ళు ఎక్కువగా వెజ్లో ఏ ఐటమ్స్ ఉంటాయంటారు, కానీ నాన్ వెజ్ కన్నా మించిపోయినవి ఎక్కువ వెజ్లోనే ఉంటాయండి. మనం వండుకునే విధానం బట్టి ఉంటుంది ఏదైనా సరే. వెజ్ అనేది మనం ప్రతిరోజు కూడా మనం మార్చి మార్చి మనకు రుచికి తగ్గట్టుగా మనం రకరకాలుగా వండుకోగలిగితే అసలు నాన్ వెజ్ జోలికి కూడా మనం వెళ్ళము. అలా నాన్ వెజ్ తినొద్దని నేను చెప్పను, ఎవరి అలవాట్లు వాళ్ళే అండి. కాకపోతే ఏంటంటే వెజ్ వెజ్జే చాలా మంచిది హెల్త్ పరంగా చూసుకుంటే నాన్ వెజ్ కన్నా. మీరు నాన్ వెజ్ తినాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఎక్కువ ఫిష్ అనేది తింటూ ఉండండి చికెను మటన్ కన్నా. దానివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ రావు, హెల్తీగా కూడా ఉంటాము, మన చర్మం గ్రోత్ బాగుంటుంది, అలాగే పిల్లలు కూడా బాగుంటుందండి. ఇప్పుడున్న రోజుల్లో ప్రతి ఒక్కరికి హెల్త్ బాగుండట్లేదు. చిన్న వయసులోనే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే హెల్త్ పట్ల చాలా మనం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు క్యాబేజీ కర్రీ అయితే వండుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ క్యాబేజీ కర్రీ కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. క్యాబేజీ అనేది నా ఫేవరెట్, కాకపోతే మా వారైతే పెద్దగా తినరండి. ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నాను, రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను, అలాగే క్యాబేజీ కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ క్యాబేజీ కూడా సన్నంగా కట్ చేసి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ కర్రీ అనేది చాలా ఇష్టం అండి. ఇందులో కూడా టమాటా మనం వేసుకోవచ్చు. వేసుకోవాలనుకుంటే ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, జీలకర్ర కూడా నూరుకుని వేసుకోవచ్చు. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. క్యాబేజీ బంగాళాదుంప వండుకోవచ్చు, టమాటా వండుకోవచ్చు, అలాగే క్యాబేజీ బీన్స్ వండుకోవచ్చు, క్యాబేజీ శనగపప్పు వండుకోవచ్చు. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక క్యాబేజీలో చాలా రకాలు ఉంటాయండి.
మనం రకరకాలుగా చక్కగా వంటకాలు అనేవి చేసుకోవచ్చు. ఇందులో టమాటా అయితే వేసుకుంటున్నాను. ఈ కర్రీ అనేది మీరు దోశలకు కానీ లేదంటే చపాతీ పుల్కా ఇందులోకైనా సరే తిన్నా సరే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఏ కర్రీ అయినా సరే కొంచెం మగ్గబెట్టుకుని వండుకోండి, దానివల్ల టేస్ట్ అనేది మరింత రెట్టింపు అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడున్న ఈ టెన్ డేస్ ఇంకా నాన్ వెజ్ అయితే వండడం అనేది ఇంకా ఉండదండి ఈ దసరా అయ్యే వరకు కూడాను. మా ఇంట్లో అయితే ఇంకా వెజ్ రెసిపీస్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు తగినంత కారం వేసుకుని కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగే ఉంటాయండి రెసిపీస్ అనేవి. మీ అందరికీ నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా మన వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. ఏదైనా సరే కంటెంట్ అనేది వీలైనంత వరకు నాకు తెలిసిన వంటకాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయండి. అలాగే కొత్త రకం వంటకాలు కూడా చేయాలని ఉంది, నాకు తెలిసినవి చాలా ఉంటాయి. అవి కూడా వంటకాలు ఒక్కొక్కటిగా నేను పెడుతూ ఉంటాను. ఎందుకంటే కనీసం హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినప్పుడు గ్రోత్ అప్పటి నుంచి కొద్ది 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 కొద్దిగా మనం నాకు గ్రోత్ అనేది వస్తూ వచ్చింది. కనీసం థౌజండ్ సబ్స్క్రైబర్స్ దాటితే కానీ నేను మంచి మంచి చెయ్యాలి అని థాట్ అయితే నాకు రావట్లేదు. ఎందుకంటే ఇంట్లో కూడా ప్రతి ఒక్కళ్ళు ఎక్కువగా టైం అంతా కూడా యూట్యూబ్కి కేటాయిస్తున్నాం అని చెప్పి కొంచెం గొడవ చేస్తూ ఉన్నారు. అందువల్ల కనీసం ఒక వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ దాటితే అప్పుడు మంచి మంచి వీడియోస్ పెట్టాలి, అలాగే నేను కూడా కనిపించాలి అనే కోరిక అయితే నాకు ఉంది ఫ్రెండ్స్. మన వీడియోస్ ప్రతి ఒక్కరికి నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వంటకాలు కావాలి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching. Thank you అండి ప్రతి ఒక్కరికి కూడా.